అందరికీ నమస్తే. ఇప్పుడు అవ్వ వాళ్ళందరినీ కూర్చోబెట్టి వీడియో చేయడం కారణం ఏమి అంటే, మనకు డాక్టర్ సిరి మేడం అందరికీ తెలిసిందే. ఆ మేడం మన ఆశ్రమానికి చాలా హెల్ప్ చేస్తుంటారు. మేడంకి ఒక కామెంట్ చేశారనమాట, అక్కడ ముసలోళ్ళతో పని చేపిస్తారు మేడం, మీరు ఒకసారి పర్సనల్ గా అడగండి ముసలోళ్ళని అని అన్నారు. ఏం పని చేస్తారో ఇప్పుడు డైరెక్ట్ గా వీళ్ళని ఇక్కడే కూర్చోబెట్టినాను అందరినీ, మీ ముందునే చెప్పిద్దాము అనేసి. నాకు కూడా చాలా బాధ వేసింది. వంట చేయడానికి ఒక ఆయమని, బయట అంత పాత్రలు కడుక్కుండేకి, చెత్తలు నొక్కుండేకి, లోపల రూములు వాళ్ళ రూములు కూడా క్లీన్ చేసుకుండేకి, అన్నిటికీ ఇంకొకరిని పెట్టినా. నేను కూడా ఆ అవ్వకి వచ్చిన అవ్వని చూపించు, అక్కడ ఆమె కనపడుతుంది కదా, ఆమెకి నేనే ఎంటుకలు తీయాల, స్నానం చేపించాల, బాత్రూమ్ చేసుకున్న అన్ని చూడల్లా. ఇంకొక అతను ఉన్నాడు అలాంటి అతను, నేను కూడా అన్ని చేస్తాను. ఇంకా మీరు బాత్రూమ్లు గలీజ్ చేసి వస్తే నేను పోయి కడుగుతానా లేదా?
కడుగుతాను.
కడుగుతానా లేదా?
కడుగుతాను.
నిజమేనా ఈ మాట?
నిజమే మేడం.
ఈ విషయాలు వీడియో కోసం తీయలేదు నేను, ఎందుకంటే మీలాగా ఇంకొకరు అనుకుంటారనే ఉద్దేశంతోనే వీళ్ళందరినీ కూడా ఈ వీడియో ముందుకు తీసుకురావడం జరిగింది. ఏమ్మా మీకేమన్నా ఇబ్బందిగా ఉందా?
ఏం ఇబ్బంది లేదమ్మా.
ఏమ్మా ఎవరన్నా ఎక్కడికైనా పనికి పోతున్నారా? ఏమన్నా పని చేపిస్తానావా?
ఏం లేదు మేడం.
ఏమ్మా పెద్దవాళ్ళు మీరందరూ చెప్పండి, నిజం చెప్పండి,
లేదు ఏం లేదు.
అందరూ హ్యాపీగానే ఉన్నాం మేడం.
లేదు మాకు నేను ఎన్ని మాట్లాడు మాకు బిడ్డలు ఉన్నారు, ఆ మాట నేను చెప్పకూడదు మేడం.
ఆ నిజం మాట్లాడండి, నాకేం ఏ బాధ లేదు. ఆ దయచేసి మీరు మేడం గారు పర్సనల్ గా అడిగేది, ఎవరన్నా మీకు అలా అనిపించినా, మీకు అలాంటి ఉద్దేశం ఉన్నా కూడా దయచేసి మీరే వచ్చి వాళ్ళని పర్సనల్ గా అడగండి, నాకేం ఇబ్బంది ఏం లేదు.
ఏం పని చేస్తున్నారు?
చెప్తాం. మనకు ఆవు ఉంది కదా చూడండి, ఆచారప్ప ఏ గట్టిగా ఉన్నాడు, ఆవును ఆడ కట్టేస్తాడు, కొంతసేపు ఆడ పండుకొని రెస్ట్ తీసుకుంటాడు. రెడ్డిలి ఇతను చూడండి, ఇతను కూడా గట్టిగానే ఉన్నాడు, హ్యాపీగా పని నీళ్లు చెట్లకి నీళ్లు పట్టుకుంటాడు, రెండు రోజులకు ఒకసారి నీళ్లు వస్తాయి, నీళ్లు కూడా పట్టుకుంటాడు. ఏప్ప ఇంకంతకన్నా ఏమన్నా చేస్తారా? ఏం ఆచారప్ప?
ఏం లేదు.
ఆవుకి గడ్డి కూడా మా అబ్బాయే కోసుకొని వస్తాడు. అంటే నేను ఇంత కష్టపడి మా పర్సనల్ పక్కన పెట్టేసి వీళ్ళ కోసం మేము సర్వీస్ చేసేటప్పుడు వాళ్ళని ఎందుకు బాధ పెడతాము? కానీ అందరు వచ్చిండే వాళ్ళు కూడా చెప్తారు, అమ్మ తిని పడుకుంటే వాళ్ళకి ఆరోగ్యాలు చెడిపోతాయి, ఏదైనా చిన్న చిన్న పనులు చేపించండి, ఇస్తరాకులు కుట్టించండి, మీకు కూడా హెల్ప్ అవుతుంది కదా అని ఎంత మంది చెప్పారు తెలుసా. కానీ వద్దు, వాళ్ళు ఏదో రెస్ట్ తీసుకొని ప్రశాంతంగా ఉన్నీలే అనేసి ఒక్క పని కూడా ఎవరు ఏం చెప్పినా కూడా ఉన్నీలే, తిని పడుకుంటారు, ఉన్ని రాత్రి అరుస్తా ఉంటాను వాకింగ్ చేయండి ఆరోగ్యానికి మేలు అని.
ఏదో పని చేస్తే ఒళ్ళు కూడా ఆరోగ్యంగా ఉంటుంది మేడం. తినుకోనుకుంటే అది ఇంకా.
తప్పుగా అనుకోవద్దండి, నేను చెప్పింది నాకు బాధ వేసింది కాబట్టి చెప్తాను. మీరు ఒకవేళ అట్లా మన ఆశ్రమం గురించి తెలుసుకోవాలంటే వచ్చి డైరెక్ట్ గా తెలుసుకోండి.